ప్రతి సంవత్సరం వచ్చే కార్తీక పౌర్ణమి రోజు అయితే ఎందరైతే గంగ స్నానాలు చేస్తారో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. హలో నమస్తే దోస్తులు, ఈరోజు ముచ్చట వచ్చేసి ఏంటంటే మేమైతే గంగ స్నానానికి అయితే వెళ్తున్నాము. ప్రతి కార్తీక పౌర్ణమికి అయితే చాలామంది అయితే గంగ స్నానాలు చేయడానికి అయితే ధర్మపురికి అయితే వెళ్తారు. కానీ మేమైతే ధర్మపురి అయితే మాకు చాలా దూరం ఉంటుందని మా వాళ్ళు అయితే మిడ్ మానేర్ కందికట్కూరు ఎల్లమ్మ దగ్గర అయితే మిడ్ మానేర్ అయితే ఉంటుంది. ఆ మిడ్ మానేర్కి వెళ్ళకనైతే చాలా వాటర్ అయితే తుమ్ములు అయితే విడిచిపెట్టారంటే అక్కడికైతే వెళ్ళైతే స్నానం చేద్దాం అన్నారు. కొందరు అయితే అక్కడికి ఎందుకు అన్నారు. కానీ ఇక్కడనైతే కాళేశ్వరంలో భాగంగానైతే మిడ్ మానేర్ ఉంటుంది కాబట్టి కాళేశ్వరం నీళ్ళు అయితే అక్కడ ఉన్న శివుని దర్శనం చేసుకొని వస్తాయి కాబట్టి ఇక్కడనైతే ఈ కాళేశ్వరం నీళ్ళకైతే చాలా విలువనైతే ఉంది. చూడండి, మేమైతే చాలామంది మేమే కాక పక్కపొంటి విలేజ్లు కానీ మండలంలో కానీ చాలామంది అయితే వచ్చి పుణ్యస్నానాలు అయితే ఆచరిస్తున్నారు. ధర్మపురి వెళ్ళని వాళ్ళు అయితే మిడ్ మానేర్ దగ్గరికి వచ్చి అయితే స్నానాలు అయితే చేయండి. మా వీడియోని అయితే కంటిన్యూగా చూడండి, నేనైతే చూపించబోతున్నాను చూడండి ఫ్రెండ్స్.
ఇలా షైనింగ్ గా ఉంటాయి, స్టోన్స్ ఉంటాయి, స్టోన్స్ అవి బంగారం డైమండ్స్ ఉంటాయి. ఇలా ఇవి పెద్ద నీళ్ళ.
వీడియో తీస్తున్నారా రీ? కొట్టు కొట్టు.
గంగలోనైతే పుణ్యస్నానాలు అయితే ఆచరించారు మా వాళ్ళు అయితే. ఆచరించిన తర్వాతనైతే పసుపు కుంకుమ కొబ్బరికాయ ఆ దీపం అయితే ముట్టియాలని అయితే అన్నారు.
దా లోపలికి దా. దాన్ని ఎక్కద్దు దాన్ని.
చూడండి మా వాళ్ళు అయితే ఏమేమి చేస్తున్నారో నేనైతే చూపిస్తున్నాను చూడండి. మా వాళ్ళు అయితే ఒక ఉసిరికాయనైతే తీసుకొని ఉసిరికాయకైతే మనమైతే వత్తి అయితే పెట్టుకొని వత్తికి నూనె పోసుకొని దాన్ని అయితే అంటు పెడితే దీపం అయితే అంటుకుంటుందట. ఈ కార్తీక పౌర్ణమి రోజు అయితే ఉసిరికాయతోనైతే దీపాలు పెడితేనైతే చాలా పుణ్యం, చాలా మంచిదని చాలా పెద్దలు అయితే పురోహితులు అయితే చాలామంది అయితే
ఏది గట్టిగా గవే గివే ఉంటాయి.
చాలు ఫోన్ తీయే.
చెప్పారు. అలానైతే మా వాళ్ళు అయితే గంగలనైతే ఉసిరికాయతోనైతే దీపం అయితే ముట్టించారు.
మరి ఏడు వద్దా? ఇద్దరు.
కానీ ఆ గాడుపు ఏబట్టి అయితే ఏం చేసిందంటే ఆ దీపం అయితే అంటుకోకనైతే సరిగ్గా అలా అట్టిగానే గంగలను అయితే మేమైతే విడిచిపెట్టినాము. చూడండి మా దీపం అయితే మేము విడిచిపెట్టినాము. మా వాళ్ళు అయితే మిగతా వాళ్ళు అయితే అంటు పెడుతురు కానీ అంటుకుంటలేదు. అందుకోసమే ఇక పుణ్యస్నానాలు ఆచరించి అయితే మేము రిటర్న్ అయితే తిరిగి అయితే వెళ్తున్నాం. చూడండి నేనైతే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. గంగ స్నానం చేసి రిటర్న్ రాగానే అయితే కందికట్కూరు ఎల్లమ్మ కాడిని అయితే మేమైతే దర్శనం అయితే చేసుకుంటున్నాం. చూడండి మేమైతే చూపిస్తాం ఫ్రెండ్స్.
మేమైతే గంగా నుంచి వచ్చిన తర్వాత అయితే కందికట్కూర ఎల్లమ్మకని అయితే దర్శనం అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే అందరం కలిసి అయితే ఒక చెట్టు కిందనైతే కూర్చొని తీసుకొచ్చుకున్న పులిహోర కానీ ఉప్మా కానీ అయితే తింటున్నాము. చూడండి, మా వీడియో మీకు నచ్చినట్టయితే like and share and subscribe చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. గంట సింబల్ అయితే నొక్కండి ఫ్రెండ్స్.